పొలిటికోస్ భక్తి ప్రేక్షకులకి నమస్కారం. ఆఖరి శక్తిపీఠం, అష్టాదశ శక్తిపీఠాల ఆఖరి శక్తిపీఠమైనటువంటి కాశ్మీరేతు సరస్వతి, దీని గురించి చెప్పుకుందాం ఈరోజు. ఈ క్షేత్రంలో అమ్మవారు సరస్వతి రూపంలో ఉన్నారని కొంతమంది, కాదు పార్వతీదేవని, కాదు లక్ష్మీదేవని చాలా రకరకాల వాదనలు చేస్తారు. ఏ రూపంలో ఉన్నా ఎలా ఉన్నా అమ్మవారు ముగ్గురమ్మలు మూడపుటమ్మ, ఏ రూపంలో ఉన్నా అమ్మ అమ్మాయి కదా. సో అసలు అది కాశ్మీర్ సరస్వతీదేవి అని ఎందుకు పేరు వచ్చింది, అదేంటో దాని గురించి తెలుసుకుందాం. శివపార్వతులకి వివాహం అయిన తర్వాత వారిద్దరూ హిమవత్ పర్వత ప్రాంతంలో ఉండి అక్కడ మై అక్కడే ఉంటుంటే మై మైనాదేవి పార్వతీదేవిని పిలిచి, వివాహమై చాలా రోజులైంది మీరిద్దరికీ, ఇక మీకంటూ ఒక ఇల్లుని ఏర్పాటు చేసుకుని మీరు అక్కడ ఉండండి, నా మా ఇంకా ఎన్నాళ్ళు పుట్టింట్లో ఉంటారు, ఇది క్షేమకరం కాదు అని చెప్తారు. పార్వతీదేవి వచ్చి శివుడితో జరిగిన విషయం అంతా చెప్తే ఆయన నవ్వి, విశ్వమంతా మన ఇల్లే కదా అంటే, కాదు మనకంటూ ఒక ఇల్లు ఉండాలి కదా, ఒక మంచి ఇల్లుని ఏర్పాటు చేయండి అని ఆ సముద్ర తీర ప్రాంతం చూపించి ఇక్కడ పెద్ద రాజ్యం అంత ఇల్లును నిర్మించమంటది. సో విశ్వకర్మ వచ్చి దేవత పిలిచి ఆయనతో దేవతలే అసూయపడే అంతగా అంతటి అందమైన గృహాన్ని నా కోసం నిర్మించి ఇవ్వమని అడుగుతుంది. విశ్వకర్మ అలాగే చేస్తాడు. ఈలోపు రావణాసురుడు బ్రహ్మ కోసం తపస్సు చేస్తూ ఉండి మంచి ఆయన నుంచి వరాలు పొంది రోజు శివుడికి అర్చనలు చేస్తూ ఉంటాడు. ఆయనను చూసి బ్రహ్మ మనవడు కదా, చాలా వర్చస్తో ఉన్నాడు, తపశ్శక్తి సంపన్నుడు కదా, మన ఇంటి గృహప్రవేశానికి ఇతన్నే పురోహితుడిగా పెట్టుకుందాము అని చెప్తారు. శివుడు అంగీకరిస్తాడు. సరే అలా ఇల్లు గృహప్రవేశం ఆయన కూడా రావణాసురుడు కూడా అడగగానే అంతటి మహాశివుడు ఆయన గృహప్రవేశానికి నన్ను ఆహ్వానించాడని ఈయన కూడా సంతోషపడిపోతాడు. వెళ్తాడు. వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ఇంటి యొక్క అందాన్ని సౌందర్యాన్ని అన్నా చూసి, అమ్మ నేను దక్షిణగా నాకు ఏది అడిగితే ఇవ్వాలి అంటాడు. పార్వతీదేవి సరేనని అంగీకరిస్తుంది. గృహప్రవేశం చేయిస్తాడు. గృహప్రవేశం అయిపోయిన తర్వాత వెంటనే దక్షిణ రూపంలో నేను అడిగింది ఇస్తానన్నావు కదా, నాకు ఈ ఇల్లు చాలా బాగా నచ్చింది, దీన్ని నాకు ఇచ్చేయమ్మా అంటాడు. ఆ అమ్మవారు ఇస్తానని మాట ఇచ్చారు కదా, సరేనని ఆ ఇల్లు మొత్తాన్ని ఆయనకి ఇచ్చేసి, ఆ లంకా క్షేత్రాన్ని మొత్తాన్ని ఆయనకి ఇచ్చేసి అక్కడి నుంచి వచ్చేస్తుంటారు. కోపం బాధతో ఎంతో ఇష్టపడి కట్టించుకున్న ఇల్లు కదా, మరి అటువంటి దాన్ని ఇంకొకళ్ళు అడగటంతో కాదనలేక మాట ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చేసి వస్తుంటే బాధ కలుగుతుంది కదా. ఆ బాధతో హిమవత్ పర్వత ప్రాంతాల వైపు వెళ్తుంటే బ్రహ్మదేవుడు తను వెళ్ళడానికి ధైర్యం చాలక సరస్వతీదేవిని పంపిస్తాడు. అమ్మవారు కోపంగా వెళ్తున్నారు, కొంచెం శాంతించు, శాంతింపచేయు, బాధపడుతుంది, ఇల్లు దూరం అయిపోయిందని కొంచెం మాట్లాడు అని చెప్పి పంపిస్తారు. అలా వెళ్తున్నటువంటి పార్వతీదేవిని ఆపి, సరస్వతి అమ్మవారు మాట్లాడినటువంటి ప్రదేశమే ఈ శక్తిపీఠం ఏర్పడినటువంటి ప్రదేశం అన్నమాట. కూర్చోబెట్టి శాంతపరిచి, అది కాకపోతే ఇంకొక ఇల్లు కట్టుకుందాం అని కొంచెం సేపు అన్నీ పార్వతీదేవిని సముదాయిస్తా మాట్లాడుతుంది. అన్నీ విన్నాక పార్వతీదేవి, చాలేమ్మా, చాలా చక్కగా చెప్పావు, నీ మనవడు చేసిన పనిని సమర్థిస్తున్నావు, నా బాధ నాకు ఇల్లు పోయినందుకు కాదు, అతనిలో ఉన్నటువంటి అతని యొక్క దో చెడు లక్షణాలని, ఎంత తపశక్తి సంపన్నుడో కానీ అంతటి మంచి లక్షణాలు ఏమి అతనిలో లేవు. తనకి నచ్చిందని అవతల వాళ్ళ యొక్క ఆస్తుల మీద ఆశపడి కన్నేసి వాళ్ళ వాటిని తీసుకో లాక్కునేటువంటి గుణం కలిగినటువంటి వాడు. ఇతను ఇంకా పెద్దవాడే, ఇంకా కొన్ని రోజులైతే ఇంకేమేమి దురాక్రమాలు చేస్తాడో అని నేను ఆలోచిస్తున్నాను, నాకు భయమేస్తుంది అతను తలుచుకుంటుంటే. నువ్వేమో నన్ను సమర్థిస్తున్నావు, నీ మనవడు చేసిన పని కరెక్ట్గా ఉందా, నువ్వు ఇక్కడే ఉండిపో, నా నాతో నువ్వు రావద్దు, నేను పిలిచేదాకా నువ్వు ఇక్కడే ఉండని చెప్పి పార్వతీ అమ్మవారు వెళ్ళిపోతారు. ఎప్పుడైతే సరస్వతీదేవిని నువ్వు ఇక్కడే ఉండు నేను పిలిచేదాకా అన్నారో, పార్వతీదేవి పిలిచేదాకా అమ్మవారు అక్కడే ఉండిపోయారు. అందుకనే ఆ ప్రదేశంలో సరస్వతీదేవి ఉందన్నమాట. అక్కడ దానికి ముందే అక్కడ శక్తిపీఠం ఉంది. ఆ శక్తిపీఠం ఉన్న ప్రదేశంలో సరస్వతి అమ్మవారు అక్కడే స్థిర నివాసం ఏర్పరచుకుని ఉండిపోయారనమాట. అందుకనే కాశ్మీరేతు సరస్వతి అని పిలుస్తారు. ఆ ప్రదేశంలో చుట్టుపక్కల ఉన్నటువంటి కొలను చాలా విశేషమైనదని కూడా చెప్తూ ఉంటారు. కానీ ఇప్పుడు అది శిథిలావస్థలో ఉందని, ఆక్రమిత కాశ్మీర్ ప్రాంతంలో ఉన్నదని చాలా కథలు వినవస్తూ ఉంటాయి. దాన్ని ఆ అమ్మవారి దర్శనం చేసుకుంటే ఎంతో విజ్ఞాన విద్యావంతులు జ్ఞానసిద్ధి పొందుతారు అనేటువంటి ఒక ఇది కూడా. మొట్టమొదట ఆది శంకరాచార్యులు తన భారతదేశ యాత్ర మొదలుపెట్టినప్పుడు అక్కడి నుంచే మొదలుపెట్టాడని, ఆయన అమ్మవారి సాక్షాత్కారం పొంది శృంగేరి శారదాపీఠం అనేదాన్ని శృంగేరిలో ఈ అక్కడ ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారి శక్తిని తను తీసుకుని ఆ శక్తిని తీసుకొచ్చి శృంగేరిలో ఒక శారదాపీఠాన్ని ఏర్పాటు చేసి అక్కడ ఆ అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఆ శక్తిని అంతా అక్కడికి ఆ అమ్మవారిలో నిక్షిప్తం చేశారని కూడా ఒక కథ ప్రాచుర్యంలో ఉన్నది. ఇది కాశ్మీరేతు సరస్వతీదేవి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.